కన్నడ స్టార్ హీరో Shivarajkumar ప్రధాన పాత్రలో నటిస్తున్న చిత్రం 666 operation dream theater. సప్త సాగరాలు దాటి ఫేమ్ హేమంత్ ఎం రావు ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. డాలీ ధనుంజయ్ కీలక పాత్రలో కనిపించబోతున్నారు. శివన్న పుట్టినరోజు అంటే జూలై 12న పురస్కరించుకుని తాజాగా ఈ సినిమా నుంచి ఆయన ఫస్ట్ లుక్ పోస్టర్ అయితే చిత్ర బృందం నెట్టింట షేర్ చేసింది. వయసు మీద పడిన వ్యక్తిగా సూట్ ధరించి చేతిలో తుపాకీతో ఆయన రెట్రో లుక్ ఒకప్పటి నటులను గుర్తు చేసేలా ఉంది. వైశాఖ్ గౌడ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. 1970 నేపథ్యంలో ఈ సినిమా కథ సాగుతుందని సమాచారం. తెలుగు, కన్నడ భాషల్లో ఈ సినిమా అయితే సిద్ధమైపోతుంది. హేమంత్ ఎం రావు రూపొందించిన గత చిత్రం సప్త సాగర దాచేయల్లో సినీ ప్రియులను విశేషంగా ఆకట్టుకున్న సంగతి అయితే తెలిసిందే. ఇదే చిత్రాన్ని తెలుగులో సప్త సాగరాలు దాటి పేరుతో విడుదల చేశారు. రెండు భాగాలుగా ఈ సినిమా విడుదలైంది. దీని తర్వాత ఆయన శివరాజ్ కుమార్ తో భైరవ కోన అనే పాట అనే సినిమా ప్రకటించారు. 14వ శతాబ్దంలో జరిగే యాక్షన్ డ్రామాగా దీన్ని సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. మరి ఈ సినిమా ఫస్ట్ లుక్ కూడా విడుదలైనప్పటికీ అనివార్య కారణాల వల్ల వాయిదా పడింది. మరి ఈ నేపథ్యంలోనే వీరిద్దరి కాంబోలో 666 operation dream theater అని ఫిక్స్ అయ్యింది. మరోవైపేమో వరుస సినిమాలతో ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమయ్యారు శివరాజ్ కుమార్. ప్రస్తుతం ఆయన ఉత్తరకాండ 45, పెద్ది, జైలర్ 2 చిత్రాల్లో అయితే నటిస్తున్నారు.